ప్రవర్తించాడంట? మతి తప్పి ప్రవర్తించాడు, పిచ్చివాడిలాగా ప్రవర్తించాడు. ఏమైపోయింది నీ తెలివి? ఏమైపోయింది నీ జ్ఞానం? ఏమైపోయింది నీ భక్తి? అప్పుడేమో మొదట కొంతవరకు సమస్యలు వచ్చినప్పుడేమో నువ్వు దేవుని మీద ఆధారపడతావా, ప్రార్థన చేస్తావా, నమ్మకంగా ఉంటావా, యథార్థంగా ఉంటావా, అన్ని మరి పడగొట్టించి దేవుని చిత్తం చేసావా? మరి కొంత సమయం వచ్చేసరికి, కొన్ని దినములు గడిచేసరికి నీ భక్తి ఏమైపోతుంది? ఆయన రాకడ సమీపముగా ఉంటూ ఉన్నది. ఇప్పుడు చేసిన భక్తి సరిపోతుంది, ఇక మీదట మన ఇష్టానుసారంగా మనము జీవించవచ్చు. ఇప్పుడు ప్రార్థన చేయకపోయినా ఏమీ కాదు, ఇప్పుడు ఉపవాసం ఉండకపోయినా ఏమీ కాదు, ఆయన సన్నిధికి రాకపోయినా ఏం కాదు, లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు శరీరం సహకరించట్లేదు కాబట్టి ఉపవాసాలు ఉండకపోయినా ఏం కాదు. భక్తి భక్తి అంటే ఎలానండి? ఏమన్నా పాత దినాలా? అప్పుడు భక్తులంటే చేశారు, ఇప్పుడు అలా భక్తి చేయటానికి మన వల్ల అవుతుందా, మన శక్తి సరిపోతుందా అనుకొని దేవుణ్ణి పక్కన పెట్టి, ఆయనను ఒక మూల పెట్టి నువ్వు చేయాల్సిన కార్యాలన్నీ చేస్తూ ఉంటే, ఇప్పటిదాకా తోడుగా ఉన్న దేవుడిక మీద తోడుగా ఉంటాడా?